మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Delhi లిక్కర్ స్కామ్ కేసులో సీఎం Arvind Kejriwal ని ఈడీ అరెస్టు చేయడం జరిగింది. అరెస్టు చేసిన అనంతరం ఈడీ కార్యాలయానికి తరలిస్తున్నారు. గురువారం ఈడీ అధికారులు Kejriwal ఇంటికి చేరుకుని సోదాలు నిర్వహించారు. ఈ క్రమంలో Aam Aadmi Party నేతలు మండిపడ్డారు. అదే సమయంలో Kejriwal ని ఈడీ కార్యాలయానికి తరలించడానికి అధికారులు ప్రయత్నించగా ఇంట్లోనే ప్రశ్నించాలని కోరడం జరిగింది. మరొక పక్క Aam Aadmi Party నేతలు భారీ ఎత్తున ఆందోళనలు, నిరసనలు చేపట్టారు. ఈ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి విచారణకు హాజరు కావాలని పలుమార్లు ఈడీ నోటీసులు జారీ చేసిన Arvind Kejriwal పెద్దగా స్పందించలేదు. దీంతో గురువారం పన్నెండు మంది అధికారుల టీం Kejriwal ఇంట్లో సోదాలు నిర్వహించి నాలుగు గంటల పాటు విచారించి అనంతరం అదుపులోకి తీసుకున్నారు. కాగా ఇప్పటికే ఈ కేసులో Delhi మాజీ deputy C M Manish Sisodia, B R S M L C Kavitha తో పాటు తదితరులను ఈడీ అరెస్టు చేయడం జరిగింది. Kejriwal అరెస్ట్ పై ఆప్ నేతలు మండిపడుతున్నారు. ముఖ్యమంత్రిని లొంగదీసుకునేందుకు బీజేపీ ఎన్నో అడ్డదారులు తొక్కుతోందని విమర్శించారు. ఈ చర్యలు మొత్తం Delhi ప్రజలు గమనిస్తున్నారు అని అన్నారు. పరిస్థితి ఇలా ఉండగా ఈడీ అరెస్టు చేయకుండా తనకు రక్షణ కల్పించాలని Kejriwal చేసిన అభ్యర్థనను Delhi హైకోర్టు కొట్టేసింది. దీంతో ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.